హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి సైట్తో వచ్చాం. So don't skip the video till the end. Property యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్తే ఈ విధమైన నేషనల్ హైవేకి అత్యంత దగ్గరగా ఉండి మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను. ఆ కనపడేటువంటిది నేషనల్ హైవే అండి. ఈ లొకేషన్లో మంచి హీట్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. Because ఇది తక్కెళ్లపాడు బుడంపాడు హైవేకి మధ్యలో లలిత సూపర్ స్పెషాలిటీ వారి హాస్పిటల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఆ బిగ్ ప్రాజెక్ట్కి ఆపోజిట్ రోడ్లో మనకి ఈ సైట్ వస్తుంది. సో ఆ కారణం చేత సరౌండింగ్ అంతా కూడా మంచి హీట్ మార్కెట్, డాక్టర్స్ వారి చేత బై చేసినటువంటి ప్రాపర్టీస్తో మంచి హీట్ మార్కెట్ నడిచినటువంటి లొకేషన్లో ఈ సైట్ అయితే మనకి సేల్కుంది. ఇది 40 ఫీట్ రోడ్ అండి, పెద్ద రోడ్డు కలిగినటువంటి 40 ఫీట్ రోడ్డు. ఈ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఇది లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ ఫేసింగు. అదేవిధంగా హైవేకి, నేషనల్ హైవేకి దాదాపు 150 మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. మంచి కొలతలండి, 40 65.5 కొలతలతో 290 గజాలు. ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్స్ ఉత్తర ఫేసింగ్ అండి. ఈ ప్రాంతంలో గజం 16,000 మార్కెట్ నడుస్తుంటే మనకి ఇది కేవలం ఫైనల్గా 13,000కే వచ్చేటువంటి సైటు. ఆ కనపడేటువంటిదే Lalitha super speciality hospital construction అండి. ఆల్మోస్ట్ ఇనాగరేషన్కి రెడీగా ఉన్నటువంటి ఆ బిగ్ ప్రాజెక్ట్కి ఆపోజిట్ రోడ్లో ఈ సైట్ అయితే వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. More videos కోసం please do subscribe Vasu Properties. Thanks.